హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు, అలాగే మూడవ ఉచిత సిలిండర్ రాని వాళ్ళకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు కలిపి విడుదల చేస్తున్నారు. సో ప్రెజెంట్ డబ్బులు అయితే పడుతున్నాయి కూడా. పడని వాళ్ళకి ఎప్పటి వరకు పడతాయి, డబ్బులు పడాలంటే ఏం చేయాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అంటే మనకు మూడో విడత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందించింది. డిసెంబర్ వరకు ఉండే మూడో విడత సబ్సిడీని ఈ నెల చివరి వరకు నుంచి అంటే డిసెంబర్ చివరి వరకు కూడా దశల వారీగా విడుదల చేయనున్నారు. సో ఇప్పటికీ కొంతమందికి రెండో విడత అయితే వచ్చేసింది. ఇంకొంతమందికి ఈకేవైసీ పూర్తయ్యాక మూడో విడత కూడా నవంబర్ డిసెంబర్లో అంటే ఈ నవంబర్ డిసెంబర్లో జమ అవుతుందని అధికారులు చెబుతున్నారు. సో ముఖ్యంగా కృష్ణా, గుంటూరు ప్రాంతాల్లో డబ్బులు అయితే ఇప్పటికే చేరుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఈ నవంబర్ ముప్పై తేదీ వచ్చేలోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మీకు సబ్సిడీ పడకపోతే బ్యాంకుల దగ్గర తిరగాల్సిన అవసరం లేదు. మీ మొబైల్కు మెసేజ్ అయితే వస్తుంది. లేదంటే కనుక వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా గ్యాస్ సబ్సిడీ వివరాలు సులభంగా చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే వెబ్సైట్ ప్రస్తుతం సరిగ్గా పనిచేయడం లేదు. ఎవరికైనా సమస్యలు వస్తే గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఆధార్తో ఈకేవైసీ చేయించుకుంటే చాలు, మీ ఫేస్ ఫోటో తీసి ప్రాసెస్ పూర్తి చేస్తారు. ఆ తరువాత సబ్సిడీ సమయానికి పడుతుంది. అలాగే మీ ఫోన్ నెంబర్ను గ్యాస్ కనెక్షన్కు రిజిస్టర్ చేసుకుంటే ఒకటో నెంబర్ నొక్కగానే బుకింగ్ అవుతుంది. సో వేరే నెంబర్లతో బుక్ చేస్తే సమస్యలు వస్తాయి. ప్రతి మూడు నాలుగు నెలలకు ఒకసారి మూడు ఉచిత సిలిండర్ల కోసం తొమ్మిది వందల ఇరవై రూపాయల చొప్పున డబ్బులు పడుతూ ఉంటాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు విడుదల చేస్తుంది.
సో తరువాత కేంద్ర ప్రభుత్వం వచ్చేసి యాభై రూపాయల సబ్సిడీ అయితే విడుదల చేస్తుందండి. మొత్తం మనకు తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీ అకౌంట్లో అయితే జమ అవుతాయి. సో ఇది సర్కిల్ లాగా కొనసాగుతూనే ఉంటుంది. సో ప్రస్తుతం రెండో సిలిండర్ రాని వారికి రెండు ప్లస్ మూడో సిలిండర్ కలిపి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. సో మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. డబ్బులు ఇంకా పడని వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఈకేవైసీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అన్నీ చెక్ చేసుకొని ఉండండి. ఈ నవంబర్ ముప్పై తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం పడిపోతాయి. లేదంటే కనుక డిసెంబర్ మొదటి వారంలో, డిసెంబర్ చివరి వరకు కూడా మనకు అవకాశం అయితే ఇచ్చారు. సో అప్పటి వరకు కూడా వెయిట్ చేయండి. పడని వాళ్ళు, అర్హత ఉండి కూడా పడని వాళ్ళు అయితే వెయిట్ చేయండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.